నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
కాస్ట్ కూడా ఇప్పుడు మనము ఆపరేషనల్ కాస్ట్ 257 కన్నా ఇంకా ఒక 40 రూపీస్ తగ్గబోతుంది. కమింగ్ వచ్చే అదొక 15 10 రోజుల్లో మనకు అది కూడా అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడు ఈస్ట్ గోదావరితో కంపేర్ చేసుకుంటే, మన అదర్ డిస్ట్రిక్ట్లో ఈస్ట్ గోదావరి కంపేర్ చేసుకుంటే మన బుకింగ్ ఆర్డర్స్ కూడా మనం ఎక్కువ చేయగలుగుతున్నాము. అట్లానే శాండ్ కూడా మనం చాలా ఎక్కువ సప్లై చేయగలుగుతున్నాం. కానీ ఈస్ట్ గోదావరికి వచ్చిన ఒకే ఒక ప్రెషర్ పాయింట్ ఏంటంటే, మనకి కృష్ణాతో కంపేర్ చేసుకుంటే కృష్ణాకి, గుంటూరుకి, ప్రకాశంకి, నెల్లూరుకి వాళ్ళందరికీ ఇండివిజువల్గా శాండ్ అవైలబిలిటీ అనేది ఉంది. బట్ ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే ఈస్ట్ గోదావరి పక్కన ఉన్న కాకినాడకి అవైలబిలిటీ లేదు, అలానే మనకి అనకాపల్లికి అవైలబిలిటీగా లేదు, అలానే వెస్ట్ గోదావరికి కూడా అవైలబిలిటీగా లేదు. వీళ్ళందరికీ కూడా మన దగ్గర నుంచే కేటర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడున్న 7 పాయింట్స్లో చూసుకుంటే, 7 + 2 9 పాయింట్స్ చూసుకుంటే ఆల్మోస్ట్ 4,95,000 ఎంటీస్ అనేది అందుబాటులోకి వస్తుంది. ప్రతిరోజు కూడా 10,000 నుంచి 15,000 వరకు అందుబాటులోకి వస్తుంది. ఈ వీక్ మేము పెట్టుకున్నది మా కెపాసిటీ ప్రకారం మేము 65,000 ఎంటీస్ సప్లై చేయాలి అని అనుకుంటున్నాం రేపటి నుంచి నెక్స్ట్ సాటర్డే వరకు. అలానే మనము ఏవైతే 17 ఓపెన్ పాయింట్స్ని మేము ఐడెంటిఫై చేశామో అది కూడా మనకి అక్టోబర్ 16th నుంచి ఆపరేషన్లోకి వస్తుంది. ఆ క్వాంటిటీ చూసుకుంటే ఆల్మోస్ట్ 7,32,000 వరకు వస్తుంది. సో ఇంత పెద్ద ఎత్తున శాండ్ ఎక్స్కవేట్ చేయబోతున్నాం కాబట్టి ఈ ఆపరేషనల్ కాస్ట్ కూడా వాటి వాటి పద్ధతుల ప్రకారం ఇంకా ముందు ముందు తగ్గబోతుంది. అలానే మనకి ఏదైతే IT architecture మనం పెట్టుకున్నామో ప్రతి సచివాలయంలో మీ సేవలో వాళ్ళు బుక్ చేసుకోవడానికి అది కూడా ఆల్మోస్ట్ స్ట్రీమ్ లైన్ అయిపోయింది. ప్రతి వాళ్ళకి కూడా మనము 1 day 24 hours are 48 అవర్స్లో మనం డెలివరీ చేయగలుగుతున్నాం. చాలా వరకు మన దగ్గర అయితే గవర్నమెంట్ వెహికల్స్ కంపారిటివ్లీ అదర్ డిస్ట్రిక్ట్స్తో కంపేర్ చేస్తే మన ట్రాన్స్పోర్టర్స్ కూడా మనకు సహకారం అందించడం వల్ల మనం గవర్నమెంట్ వెహికల్స్లోనే చాలా వరకు డెలివరీ కూడా చేయగలుగుతున్నాం. దాంతోపాటుగా బల్క్ కన్జ్యూమర్స్ కూడా మనము రెడీ చేసాం. బల్క్ కన్జ్యూమర్స్ ఆర్డర్స్ కూడా స్టేట్లోని మనకే ఆల్మోస్ట్ 144 ఆర్డర్స్ వచ్చాయి. బల్క్ కన్జ్యూమర్ బుక్ చేసుకున్న వెంటనే అది మున్సిపల్ కమిషనర్ లాగిన్లోకి, అట్లానే రూరల్ అయితే తహసీల్దార్ లాగిన్లోకి వెళ్తుంది. వాళ్ళు వెరిఫై చేసుకున్నాక జేసీ లాగిన్లోకి రావడం జరుగుతుంది. సో అలా చేసుకొని మనం ఆల్మోస్ట్ 47 ఆర్డర్స్ వరకు మనం అప్రూవ్ చేసుకున్నాం. వాళ్ళకి కూడా ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే మనం డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్ అని ఒక 10 మెంబర్స్తో కంటిన్యూస్గా కలెక్టరేట్లో అది నడుస్తుంది. సో ట్రాన్స్పోర్టర్స్ ఇష్యూస్ వచ్చినప్పుడు ట్రాన్స్పోర్టర్ అసోసియేషన్ నుంచి కొందరు సిబ్బందిని మనం అక్కడే పెట్టుకొని వాళ్ళ వెహికల్ రిజిస్ట్రేషన్లో కానీ, రిఫ్లెక్షన్స్లో కానీ, అదర్వైజ్ వాళ్ళు ఓల్డ్ రిజిస్ట్రేషన్ నెంబర్తో వస్తుందని ఏవైతే గ్రివెన్సెస్ చెప్పారో అవన్నీ కూడా లాస్ట్ వీక్ అంతా వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని చేయడం జరిగింది. అలానే మనకి బల్క్ ఆర్డర్స్లో సాఫ్ట్వేర్లో ఏమైనా ఇష్యూస్ వస్తున్నాయి అనేటప్పుడు బల్క్ ఆర్డర్స్కి సంబంధించి మనకి ఎవరైతే ముఖ్యంగా క్రెడాయి రిప్రజెంటేటివ్స్, ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్స్ ఉంటారో వాళ్ళని కూడా డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్లో పెట్టుకోవడం జరిగింది. వాళ్ళతో వాళ్ళకి సంబంధించిన IT.